కామారెడ్డి పట్టణంలో రహదారుల విస్తరణ చేపట్టేందుకు ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ప్రత్యేక దృష్టి పెట్టారు. గతంలో పట్టణ ప్రణాళికకు R&B municipal అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు పట్టణంలో రోడ్లు వెడల్పు లేకపోవడంతో ప్రజలు పడే ఇబ్బందులను అధికారులకు వివరించారు. ఈ మేరకు తన ఇల్లు రోడ్డుకు అడ్డంగా వస్తుందని భావించి అధికారుల సమక్షంలో కూల్చివేశారు. రోడ్డు వెడల్పులో భాగంగా అడ్డుగా ఉన్న వాటిలో 2 సినిమా థియేటర్లు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ నివాసంకు నోటీసులు అందించారు.
ఈరోజు కామారెడ్డి నియోజకవర్గంలో కామారెడ్డి పట్టణంలో ఎక్కడైతే ప్రజా రవాణాకు ఇబ్బంది అవుతున్నదో ఆ ప్రజా రవాణాకి ఇబ్బంది కాకుండా కార్యక్రమాలు మొదలు పెట్టాలనేది ఒక ఆలోచనతోని పనులు మొదలు పెట్టడానికి సిద్ధమైంది. ఇందులో ప్రజలు ఎవరు కూడా భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదు. ఎక్కడ కూడా ఎవరికి నష్టం ఉండదు. ఏదైతే రోడ్డు మీద నల్ల పొక్కలు పెట్టుకున్నారో, రోడ్డు మీద ఎంక్రోచ్మెంట్ అయ్యి షెడ్లు వేసారో వాళ్ళు కొంచెం సెట్ బ్యాక్ కావాలనేది నా కోరిక. ఇవాళ మొట్టమొదటిగా నా ఇల్లునే నేను కూడగొట్టి రోడ్డుని 24 ఫీట్ల రోడ్డుని, కలెక్టరేట్ పోయే రోడ్డుని, వడ్లూరు రోడ్డుని 24 ఫీట్లు R&B sanction ఏదైతే ఉందో దాని ప్రకారంగా భూమి ఇవ్వడానికి నేను ఇల్లును ఇవాళ నా ఇల్లునే నేను ఇవ్వడానికి సిద్ధమైనాము. అది కూలగొడుతున్నారు. ఇదేదో గొప్ప విషయము, త్యాగం చేస్తున్నాను కాదు నేను చెప్పేది. ఏదైతే ముఖ్యమైన వ్యక్తి ఉన్నారో రాజు పద్ధతిగా ఉంటే ప్రజలు కూడా పద్ధతిగా ఉంటారు. రాజు ఆ తప్పుడు పనులు చేస్తే ప్రజలకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఇక్కడ నేను ఒక ఎమ్మెల్యేగా ఈ నియోజకవర్గాన్ని మొట్టమొదటిగా నేనే కోల్పోతే ప్రజలు దాన్ని అర్థం చేసుకొని ఎక్కడైతే వాళ్ళ భూమి కాకుండా రోడ్ల మీదకి వచ్చి ఆక్రమణ చేసారో వాళ్ళు వాళ్ళంతల వాళ్ళు జరగాలనేది నా కోరిక.